హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends friends ఈ మధ్య కాలంలో హార్ట్ అటాక్తో అనేక ఎడ్లు చనిపోవడం జరుగుతుంది. నిన్న బోరెడ్డి కేశవరెడ్డి గారిది ఇంద్రసేనారెడ్డి గిత్త మరణించడం జరిగింది. అది జరిగి జరగంతలకే మరిచిపోవంతలకే ఈరోజు చన్నకారు రైతు అయినటువంటి జ్యేష్ఠాది వంశీ గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఈరోజు సాయంకాలం బేటా వేస్తున్నాడండి. బేటా వేసే సమయంలో ఆరో రౌండ్ ఎక్కిన తర్వాత ఏడో బారు వెళ్ళాలని ఎద్దులను తిప్పి రాడ్డు వేయబోయాడు. హార్ట్ అటాక్తో అక్కడికక్కడే మరణించడం జరిగింది. ఆ యొక్క గిత్త శివైక్యం చెందడం జరిగింది. బేటా వేసే ప్రాంగణంలోనే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. మీరు చూస్తున్నటువంటి వీడియోలో లెఫ్ట్ సైడ్ గిత్త అండి. జ్యేష్ఠాది వంశీ గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, సన్నకారు రైతు అండి జ్యేష్ఠాది వంశీ గారు. ఎద్దుల మీద ఉన్న ప్రేమతో వ్యవసాయం పనులు అయిపోయిన తర్వాత ఎక్కడో ఒకచోట ప్రదర్శనకు వెళ్తుంటాడు. అటువంటి రైతుకు ఇలాంటి జరగడం చాలా దురదృష్టకరం. జ్యేష్ఠాది వంశీ గారికి దేవుడు మంచి ధైర్య ధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.